Hi friends, welcome to my channel. ఏపీలో ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి ఎన్నికలకు ముందుగా రెండు అదిరిపోయే శుభవార్తలు అనేది కనుక ప్రకటించడం జరిగింది. సో శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఎన్నికలకు ముందు ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి రెండు శుభవార్తలను అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో ప్రస్తుతం ఏపీలో చూసుకుంటే ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉంది. అంతేకాకుండా ఇక మే 13వ తేదీన ఏపీలో పోలింగ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. అంటే ఆ రోజు మనం ఓటింగ్ అనేది అయితే చేస్తాము. ఇక జూన్ 4వ తేదీన అయితే కనుక మనకు కౌంటింగ్ అనేది చేసి అదే రోజు రిజల్ట్స్ అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే కనుక చేయడం జరుగుతుందన్నమాట. ఇక ప్రస్తుతం చూసుకుంటే ఈ యొక్క ఎన్నికలకు ముందుగా ఈ యొక్క ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి రెండు శుభవార్తలను అయితే కనుక ప్రకటించారు కదా. అందులో మొదటి చూసుకున్నట్లయితే కనుక మనకు ఆధార్ అప్డేట్ గడువునైతే కనుక UIDAI పొడిగించిందనమాట. సో మనకు ఈ యొక్క ఆధార్ కార్డు కలిగి ఉన్నవారు 2024 జూన్ 14 వరకు ఉచితంగా మార్పులు అయితే కనుక చేసుకోవచ్చు అనమాట. అంటే మనకు ఈ ఆధార్ కార్డు తీసుకొని 10 ఏళ్ళు అయినా కానీ, అంటే 10 ఏళ్ళు గడిచినా కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా మీ ఆధార్ కార్డుని మీరు అప్డేట్ అనేది చేసుకోకపోతే ఉచితంగా అయితే కనుక అప్డేట్ చేసుకునే గడువునైతే కనుక పొడిగింపు అయితే చేయడం జరిగింది. జూన్ 14వ తేదీ వరకు అయితే కనుక పొడిగింపు అయితే చేశారనమాట. ఇందులో మీ పేరు, తర్వాత మీ అడ్రస్ కానివ్వండి, లేదంటే మీ డేట్ ఆఫ్ బర్త్, లేదా మీ జెండరు, అదేవిధంగా మీ యొక్క ఈమెయిల్ ఐడి ఏవైనా కానీ మీరు అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఉచితంగా అప్డేట్ చేసుకునే దానికైతే కనుక జూన్ 14 వరకు అయితే కనుక పొడిగింపు అయితే చేయడం జరిగింది. సో ప్రజలంతా తమ ఆధార్ కార్డులను ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటే ఈ అవకాశాన్ని అయితే కనుక సద్వినియోగం చేసుకోవాలని అయితే కనుక తెలిపింది. సో జూన్ 14 వరకు అయితే ఉచితంగా అయితే మీరు అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక ముఖ్యమైన అప్డేటు. ఇక తర్వాత రెండోది చూసుకున్నట్లయితే, ఇక మరొక శుభవార్త చూసుకున్నట్లయితే ఆధార్ కార్డుకు సంబంధించి సందేహాల నివృత్తికి అయితే కనుక ఆధార్ మిత్ర పేరుతో కొత్త ఫీచర్ చాట్ బాట్ని అయితే కనుక UIDAI తీసుకొచ్చిందనమాట. దీంతో Aadhaar PVC card status, update status, enrolment status, enrolment centre location, అదేవిధంగా రిజిస్ట్రేషను, ఫిర్యాదుల స్థితిని అయితే కనుక తెలుసుకోవచ్చు. సో మనకు uidai.gov.in వెబ్సైట్లోకి అయితే కనుక వెళ్ళి మీరు ఆధార్ కార్డుకు సంబంధించి ఏమన్నా కానీ డౌట్స్ ఉన్నా కానీ, సో మీవేమన్నా కానీ డౌట్స్ క్లియర్ చేసుకోవాలనుకున్న చాట్ బాట్ ద్వారా అయితే కనుక తెలుసుకోవచ్చు. అంటే టెలిగ్రామ్లో చాట్ బాట్స్ ఉంటాయి కదా, అదేవిధంగా అనమాట మనకు ఈ యొక్క ఆధార్ కార్డుకు సంబంధించి కూడా UIDAI ఆ యొక్క వెబ్సైట్లో అయితే కనుక ఈ యొక్క చాట్ బాట్ ఫీచర్ని అయితే తీసుకొని వచ్చింది. మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్లో have any question దగ్గర అయితే కనుక మీ ప్రశ్నలు అయితే అడిగి మీ డౌట్స్ ఏమన్నా ఉన్నా, కంప్లైంట్స్ ఏమన్నా ఉన్నా కానీ మీరు అక్కడ అయితే కనుక మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ రకంగా ఆధార్ మిత్ర పేరుతో అయితే కనుక ఈ కొత్త ఫీచర్ని అయితే కనుక తీసుకొని రావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.